వంచి కళ్ళు మూసుకుందాం. మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మరొక్కసారి మీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. పాటలతో మిమ్మల్ని మహింపరిచాం, ఆరాధించి మిమ్మల్ని ఘనపరిచాం ప్రభా. మీ జీవం కలిగిన మాటలు వినుటకు మేము సిద్ధపడుతుండగా మా ప్రాణాత్మ దేహములను సిద్ధపరచండి. వింటున్న మాకు వినగల చెవిని గ్రహించి ఆలోచించి అర్థం చేసుకోగలిగిన హృదయాలను అనుగ్రహించండి తండ్రి. చెప్పుచుంటున్న నేను నా జ్ఞానముతో కాకుండా ప్రభా మీ పరిశుద్ధాత్మ సహాయంతో మీరుండి మాట్లాడి మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావాలు మీకు సమర్పిస్తూ మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని సంగమా, నవంబర్ మాసం మొదటి పునరుత్థాన దినం ఆదివారం మీ ముందు నిలబడగలిగిన అవకాశమును నాకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి నేను హృదయపూర్వక వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కూడి వచ్చిన సంఘ బిడ్డలైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మొదటి ఆదివారం, మరి బల్లలో చేయి వేస్తాం మనం కొద్ది నిమిషాల్లో. బల్లారాధన తీసుకోబోతున్న మనము బల్లారాధన ఎందుకు తీసుకుంటున్నామో కూడా తెలియకుండానే తీసుకుంటున్నాం. అందుకే ఒక విషయాన్ని మీకు చెప్పడానికి నేను మీ ముందు నిలబడి ఉన్నా. ఈరోజు మనం నేర్చుకోబోయేటువంటి అంశం ఏంటంటే బల్లారాధన వలన లాభం ఏంటి. అందరూ మీరు బాగా వినాలి, రాసుకోవాలి. బల్లారాధన వలన లాభం ఏంటి అనేది మీరు రాసుకోవాలి ఖచ్చితంగా. లేకపోతే మీరు అందరు లైట్ తీసుకుంటారు. బల్లారాధన అంటే భయం లేకుండా పోయింది నేటి సంఘాలకి. బల్లారాధన ఎందుకు తీసుకుంటున్నారో, ప్రభు బల్లలో ఎందుకు చేయి వేస్తున్నారో కూడా విషయం తెలుసుకోకుండానే తీసుకుంటున్నారు. ఈ విషయాన్ని అందరూ బహు జాగ్రత్తగా ఆలోచించాలి, పరిశీలించాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నా. ఏంటి బల్లారాధన వలన లాభాలేంటి అని మనం ఆలోచిస్తే ముందుగా ఒక వాక్య భాగాన్ని చదువుదాం. మీరు బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసి ఒకసారి యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనాన్ని చదవాలి. త్వర త్వరగా, మనకు చాలా కార్యక్రమం ఉంది, మనం ముందుకు వెళ్ళాలి. త్వరగా మీరు బైబిల్ తీసి చదవాలి. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనం నేనే చదువుతున్నా, జాగ్రత్తగా మీరు వినండి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు అన్నాడు. యేసుక్రీస్తు రక్తము అంటే యేసుక్రీస్తు శరీరము తిని ఆయన రక్తం త్రాగకపోతే మనలో ఏముండదట? కొంచెం నోరు తెరిచి అందరు చెప్పొచ్చు.
ఏముండదట? జీవం ఉండదు మనలో. జీవము లేని వారిగా మిగిలిపోతాం. జీవము లేదంటే అర్థం ఏంటి? ప్రాణం లేదనా? ప్రాణం లేదని కాదు, ప్రాణం ఉంటుంది, జీవము లేదు. మీరు అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారై ఉండగా, సచ్చిన వారై ఉండగా అంటే మీరు బ్రతికే ఉన్నారు కానీ బ్రతికున్నారన్న పేరు మాత్రమే ఉంది కానీ సచ్చిన వాళ్ళతో సమానం అంటుండండి. ఎవరిని గురించిన మాట ఇది? భక్తులను గురించిన మాట. దేవుని పిల్లలమైన మనం ఎలా ఉంటున్నాము? సచ్చిన వారమైనట్టుగానే ఉంటున్నాం. ఎఫెసీ పత్రికలో చెప్పిందేమో అందరి గురించి, ఎఫెసీలో ఉన్న సంఘం గురించి, బయట ఉన్న వారికి కూడా అప్లై అవుతుంది. ఈరోజు సంఘములో ఉన్నవారు ఎలా ఉన్నారట? అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారమైనట్టున్నాం కానీ జీవము లేని వారుగా ఉండిపోయాం. అసలు మనం జీవం గలవారమని మీకు తెలుసా? ఎప్పుడు జీవం గలవారం మనం? అందరు చెప్పాలి, ఎప్పుడు జీవం గలవారం? మీరు ఇప్పుడు తీసిన వాక్యంలో ఎప్పుడు జీవం గలవారం అని ఉంది? కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు అన్నాడు. అంటే మనం జీవం గలవారిగా బ్రతకాలంటే లోకములో ఉన్న వారికి ప్రత్యేకపరచబడి మనం బ్రతకగలిగిన వారమైనమంటే ఎలా అయ్యామో ఎప్పుడైనా ఆలోచించారా? లోకములో ఉన్నవారు మనం ఒక్కటేనా? మీరు చెప్పండి. లోకములో ఉన్నవారు మనం ఒక్కటేనా? మనం ఎవరు అసలు? మనం ఎవరు? ఏర్పరచబడిన వారం. ఇంకెవరు? దేవుని కుమారులం. ఇంకెవరు? రక్షింపబడిన వాళ్ళం. ఇంకెవరు? ప్రత్యేకించబడ్డ వాళ్ళం. ఇంకెవరు? ఇంకేముందయ్య గారు పొద్దుగూకులు ఇంకెవరు ఇంకెవరు అంటే మనందరము సంఘము. మీరు చెప్పిన ప్రత్యేకించబడ్డ వాళ్ళు, ఏర్పరచబడ్డ వాళ్ళు, పరిశుద్ధులు, దేవుని పిల్లలు అందరికీ ఏకంగా ఒకేసారి పెట్టబడిన పేరేంటంటే సంఘము. సంఘము ఎలా ఉండాలి? ఇప్పుడు చదివిన వాక్యం ప్రకారం ఎలా ఉండాలి? జీవము కలిగి ఉండాలి. చాలా సంఘాలు నిర్జీవమైన సంఘాలుగా ఉన్నాయి. ప్రార్థన లేదు, వాక్యము లేదు, భక్తి లేదు, ఆరాధన లేదు, అసలు ఏ యాక్టివిటీస్ ఉండవండి. మనం కూడా అలాగే ఉందామా? ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా, బాగా పరిశీలించండి మీరు. సంఘము అంటే ఎలా ఉండాలి? జీవము కలిగిన సంఘముగా ఉండాలి. జీవము కలిగిన సంఘముగా మనం ఉండాలంటే ఏం చేయాలి?
చదవండి. ఎలా ఉండాలి? మీరు, యేసు అంటుండు, యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. మన సంఘము జీవం కలిగిన సంఘముగా ఉండాలంటే, మన కుటుంబము జీవము కలిగిన కుటుంబముగా ఉండాలంటే, మనము వ్యక్తిగతంగా జీవము కలిగిన వారుగా ఉండాలంటే మనము ఖచ్చితంగా బల్లారాధనలో పాల్గొనాలి. ఈరోజు బల్లారాధన అంటే పెద్ద ప్రయారిటీ లేకుండా పోయిందండి. అదొక ఆచారం అయిపోయింది. జాగ్రత్త. ఏది ఆచారం అనుకుంటారా? మీరు జీవము గలవారు కావాలంటే ఖచ్చితంగా ప్రభు బల్లలో పాల్గొనాలి మీరందరూ. తప్పకుండా యేసుక్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తమును త్రాగి మనం జీవము గలవారం కావాలి. నెంబర్ 1, లాభం ఏంటి అని పెట్టుకున్నాం టైటిల్. లాభాలు ఉంటాయా? యేసుక్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగితే లాభం ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుంది. మన లాభం లేకుండా ఏ పని చెయ్యం కదా, చేస్తామా? మనం చేసే ప్రతి పనిలో లాభం కోరుకుంటున్నప్పుడు ప్రభు చేసే పనిలో మేలుండదు అనుకుంటారా? లాభం ఏంటంటే అర్థం ఏంటంటే మేలేంటి అని అర్థం. యేసుక్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగడం వల్ల ఏం మేలు జరుగుతుంది? ఎన్ని మేలులు ఉన్నాయి? లాభాలు ఉన్నాయంటే లాభాలు ఉన్నాయి. బాప్తిస్మం తీసుకుంటే లాభాలు ఉన్నాయి, ప్రభు బలలో చెయ్యి వేస్తే లాభాలు ఉన్నాయి. ఏంటి లాభాలంటే నెంబర్ 1, మనం జీవము కలిగిన వారుగా ఉంటాం, జీవము కలిగిన సంఘముగా ఉంటాం, జీవం కలిగిన కుటుంబాలుగా ఉంటాం. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ బాప్తిస్మం తీసుకున్న ప్రతి ఒక్కరిలో జీవనది పొంగుతున్నట్టుగా జీవపు ఊటలాగా కనబడాలి. నీరు కట్టిన తోటలాగా, పచ్చని ఒలివ చెట్టులాగా మనం కనబడాలి. ప్రభు బలలో చెయ్యి వేస్తున్నాం కానీ జ్ఞానం ఉండదు, అజ్ఞానంగా, మూర్ఖత్వంగా, ఇదిగో ఈ లోకస్తుల కంటే దారుణంగా మనం ఎప్పుడూ ఉండకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, మనలో జీవం ఉండాలి. యేసు శరీరాన్ని తీసుకుంటూ యేసు రక్తాన్ని తాగుతున్న మనం నిర్జీవంగా కనబడితే ఏమైనా బాగుంటుందా? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? ఆలోచించండి. యేసు ప్రభు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగితే జీవము కలిగి ఉంటాము మనం. ఆ జీవం అంటే ఏంటి ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. నెంబర్ 1, మనం జీవం కలిగి ఉంటాము అని మీకు తెలియచేస్తున్నాం. నెంబర్ 2, అక్కడే అదే యోహాను సువార్త 6వ అధ్యాయము నెక్స్ట్ మాట 54వ వచనం చదువుతున్నా, జాగ్రత్తగా వినండి. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు. అంటే అంత్య దినమున నేను వాని లేపుతానంటే అర్థం ఏంటి మీరు చెప్పండి?
యేసుక్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగితే మనకు ఒక బలం వస్తుంది. ఏంటి అంత్య దినమున లేచే బలం ఏంటి? పునరుత్థాన బలం, పునరుత్థాన శక్తి. యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధి చెయ్యబడిండు, పాతిపెట్టబడిండు, మూడో దినాన తిరిగి లేచిండు. ఇప్పుడే ఒక సమాధి కార్యక్రమం చేసి వచ్చా నేను, మీకు తెలియదు. నేను అక్కడుంటా ఇక్కడుంటా, నేను అప్పుడప్పుడు డైలాగులు కొడుతుంటారు చూడు, నేను ఆ టైపు. ఇప్పుడు ఎక్కడుంటున్నా తెలియదు, కొన్నిసార్లు సడన్గా మారిపోవాల్సి వస్తుంది. సమాధి దగ్గరికి వెళ్ళి ఒక వాక్యం చదివా, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను, ఇది వాక్యం కరెక్ట్ చెప్పరింది, చనిపోయినను బ్రతుకును అని ఉంటుంది. నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకునని ఉంటుంది. ఇక్కడేమనుంది? ఇప్పుడు మనం చదువుకున్న మాటలో ఏమనుంది ఇప్పుడు ఇక్కడ? నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అని. అంటే నువ్వు లేస్తావు. ఎప్పుడు లేస్తావు? ఎలా లేస్తావు? ఏం చేయకుండానే లేస్తావు అంటే, నువ్వు లేపబడాలంటే ప్రతి ఆదివారము మందిరానికి రావాలి, ఆయన బల్లలో చెయ్యి వేయాలి, ఇదిగో ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగాలి. శరీరాన్ని తిని రక్తం తాగకుండా నేను కూడా అందరితో పాటు పరిశుద్ధ లిస్టులో ఉంటాను, పరిశుద్ధుడిగా నేను కూడా లేపబడతానంటే ఎట్టి పరిస్థితుల్లో కుదరదు. జాగ్రత్త. చాలా మంది ప్రభు యొక్క శరీరాన్ని తినక, శరీరం యొక్క ఆయన రక్తాన్ని త్రాగక, శరీరం యొక్క విలువ తెలియక బల్లారాధనను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. బల్లారాధనను మనం ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు. నెంబర్ 1, బల్లారాధన తీసుకుంటే లాభం ఏంటంటే మనం జీవం గల వారిగా ఉంటాము. నెంబర్ 2, పునరుత్థాన శక్తి. అంత దినాన నువ్వు లేపబడాలంటే, అంత దినాన నువ్వు లేపబడాలంటే నువ్వు ఖచ్చితంగా ప్రభు యొక్క శరీరం తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. కానీ మనము బల్లారాధన అంటే ఎంత నిర్లక్ష్యం చేస్తున్నామో మీరు ఆలోచించండి. కొన్నిసార్లు బిజీగా ఉండి రాకపోతే పర్వాలేదండి, తప్పులేదు. కొంతమంది రాగలిగిన అవకాశం ఉండి కూడా రావట్లేదు. కొంతమంది దేవుని సన్నిధికి రావాలంటే చాలా నిర్లక్ష్య స్వభావం. బాప్తిసం పొందుకొని, దేవుణ్ణి తెలుసుకొని, ఆరాధన తెలుసుకొని, దేవుని సన్నిధి విలువ తెలుసుకొని, ఈరోజు ఏంటండి క్రైస్తవులు ఇలాగ మారిపోయారంటే అలాగే ఉండిపోయింది క్రైస్తవం. చాలామంది నిర్లక్ష్య స్వభావంతో ఉన్నారు. అంత్య దినమున మనము లేపబడము. ఇది మీరు మర్చిపోవద్దు.
బల్లారాధన అంటే నువ్వు సాధారణంగా తీసుకున్నావా? బల్లారాధన అంటే నిర్లక్ష్య స్వభావంతో ఉన్నావా? బల్లారాధన అంటే ఏదో ఆచారం అనుకుంటున్నావా? అయితే దేవుడు నిన్ను అంత్య దినమందు లేపడు, గుర్తుపెట్టుకోండి. కానీ ఎవరైతే ఆయన శరీరము తిని ఆయన రక్తమును త్రాగుతారో అంత్య దినమున వారిని నేను లేపుతాను అన్నాడు. నిత్య జీవం గలవాడన్నా జీవం గలవాడన్నా మొదటి పాయింట్కే వస్తుంది. రెండో పాయింట్ ఏంటి? అంత్య దినమున మనము లేపబడతాం. అంటే పునరుత్థాన శక్తిని, పునరుత్థాన బలాన్ని మనం పొందుకుంటాము. ఇది రెండవ లాభం. బల్లారాధనలో చెయ్యి వేస్తే లాభం ఏంటి? యేసుక్రీస్తు శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగితే లాభం ఏంటి? చాలా మందికి విలువ తెలియదు, విలువ తెలియదు. అందరు వస్తారుగా, నేను వచ్చేస్తా. అందరు తీసుకుంటారుగా, నేను తీసేసుకుంటా. అందరు తీసుకున్నారని తీసుకుంటావా నువ్వు? అందరు వస్తున్నారని వస్తావా? ఇది ఆచారమా సాంప్రదాయమా అంటే ఇది ఆచారము కాదు, సాంప్రదాయం అంతకంటే కాదు. ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరి కోసమో మొహమాటం కోసమో వచ్చి తీసుకోవటం కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా పరిశీలించండి. ఇక రెండో లాభం చెప్పుకున్న మూడోది ఏంటి? త్వరగా ముందుకు వెళ్ళిపోదాం. మూడోది ఏంటి అని మనం ఆలోచిస్తే యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనం కూడా చదువుతున్నా. యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి యుందును. ఈ లాభం ఎంతమందికి తెలుసు? నువ్వు మందిరానికి వస్తే, ప్రభువు బల్లలో చెయ్యి వేస్తే నువ్వు ఎక్కడ స్థిరపరచబడతావంట? చదివారు కదా వాక్యము, పలకరే. ఏమనుంది? నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి యుందును. నువ్వు ప్రభు బల్లలో చెయ్యి వేస్తే, క్రీస్తు యొక్క శరీరము తిని ఆయన రక్తాన్ని త్రాగితే ఆయన మన యందు నివాసం చేస్తాడు, మనం ఆయన యందు నివాసం చేయొచ్చు. అంటే ఒక సహవాసం కలిగి ఆయనలో స్థిరపరచబడతాం. ఈరోజు దేవునిలో స్థిరపరచబడిన వాళ్ళు ఉన్నారంటే లేరండి. అస్థిరమైన మనస్సు, చంచలత్వమైన మనస్సు. కొద్ది కాలం దేవునిలో, కొద్ది కాలం లోకములో, ఒకరోజు దేవునిలో, ఒకరోజు లోకములో, ఒకరోజు సరదాలు, ఒకరోజు భయభక్తులు, ఇలా ఉందండి లోకము. జాగ్రత్త. దేవునిలో స్థిరపరచబడాలంటే ఆయన శరీరము తినాలి, ఆయన రక్తము త్రాగాలి. చాలా మందికి ఈ విషయం అర్థం కావట్లేదు. అసలు బల్లారాధన ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలియట్లేదు. విలువ లేకుండా బల్లారాధన మన ఇష్టం వచ్చినట్టు తీసుకోకూడదు, తెలుసుకోకుండా తీసుకోకూడదు.
ప్రతి ఒక్కరూ బల్లారాధనలో చెయ్యి వేస్తున్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఈ మేలులు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ లాభాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నెంబర్ 1, బల్లారాధనలో మనం పాల్గొంటే ఏం మేలు జరుగుతుంది? నెంబర్ 1, జీవం కలిగిన వారిగా ఉంటాం మనం. నెంబర్ 2, పునరుత్థాన శక్తిని, బలాన్ని పొందుకుంటాం. నెంబర్ 3, ఆయన యందు మనము, మన యందు ఆయన నిలిచి ఉంటాము. అంటే దేవునిలో స్థిరపరచబడతాము. ఇది మూడో పాయింట్. మరి నాలుగో పాయింట్ కూడా చూద్దాం, త్వరగా వాక్యంలోనికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మనం ఎప్పుడు చదువుకునే మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 25వ వచనాన్ని మనం పరిశీలిస్తే, నేను చదువుతున్న జాగ్రత్తగా వినండి. 11వ అధ్యాయం 25వ వచనం. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చెయ్యుడని చెప్పెను. ఏంటి లాభం? ఇందులో లాభం ఏముంది? ఆయన శరీరాన్ని తింటున్న ప్రతిసారి, ఆయన రక్తాన్ని త్రాగుతున్న ప్రతిసారి ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం ఎందుకు చేసుకోవాలి? ప్రభువు నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయన శరీరాన్ని ఇచ్చాడు, ఆయన రక్తాన్ని ఇచ్చాడు, ఇదిగో నా కోసం త్యాగం చేశాడు అని ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి మనం. మనమేమనుకుంటాం? ఈరోజు రొట్టె చేశారు, అక్కడ నుంచి షాప్లో నుంచి ద్రాక్షరసం కొనుక్కొచ్చారు, మనకిస్తున్నారు, రొట్టె తినేసాం, ద్రాక్షరసం తాగేసాం అనుకుంటారా? అదే ఆ త్యాగం అంటే? అందులో నీకేం త్యాగం కనపడుతుంది? అందులో నీకు ఏ త్యాగము కనపడుతుందో? కనపడదు. కానీ ప్రభు అంటుండు, ఇదిగో ఇదిగో ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగున్నప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పినంటే, నువ్వు బల్లలో చెయ్యి వేస్తున్న ప్రతిసారి ప్రభువు నీ కోసమే ప్రాణం పెట్టాడని, నా కోసమే ప్రాణం పెట్టాడని, మన కోసమే రక్తం కార్చాడని, మన కోసమే ఆయన శరీరం దున్నబడిందని, మన కోసమే ఆయన శరీరం స్వరూపమైనను సొగసైనను లేకుండగా పోయిందని మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆయన నీకు అసలు జ్ఞాపకం వస్తున్నాడా? ఏదో కళ్ళు మూసుకుంటే నా దగ్గరికి రొట్టె ముక్క వస్తుంది అనుకుంటున్నావా నువ్వు? నీ దగ్గరికి వస్తుంది రొట్టె ముక్క కాదు, క్రీస్తు నీ కోసం బలియాగమైన ఆయన శరీరము. నీ కోసము బలి అయిన ఆయన శరీరం అని నువ్వు గుర్తుపెట్టుకోగలుగుతున్నావా? సాధారణమైన త్యాగం కాదు. ఈ ప్రపంచములో ఏ మనిషి చెయ్యని త్యాగం, నువ్వు ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఈ ప్రపంచంలో ఏ మనిషి, ఏ వ్యక్తి తన కోసం, తన కుటుంబం కోసని తన కుటుంబం కోసం చెయ్యని త్యాగం ప్రభువు మాత్రం ప్రపంచం కోసం చేశాడు, ప్రపంచ మానవాళి కోసం చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడన్న త్యాగాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నాలుగవ లాభం. మీరు ఎప్పుడు కూడా వీటిని మర్చిపోవద్దని ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తున్నా. అన్నీ మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాం. మరలా 26వ వచనాన్ని చదివితే మరొక లాభం ఏంటో మీకు చూపిస్తాం. 26వ వచనం, మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఏం చేయాలంట మనం? ఏం చేయాలంట? సువార్త ప్రకటించాలంట. సువార్త అంటే ఏంటి? యేసుక్రీస్తు పుట్టుక, యేసుక్రీస్తు జీవితము, యేసుక్రీస్తు మరణము, యేసుక్రీస్తు పునరుత్థానం. యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానములను ప్రకటించడమే సువార్త. బాప్తిస్మంలో సబ్జెక్ట్ వస్తుంది మీకు. బాప్తిస్మం అనే సబ్జెక్ట్ మీరు వింటే అసలు సువార్త అంటే ఏంటి అని అంటే యేసుక్రీస్తు జనన మరణ పునరుత్థానముల గురించి ప్రకటించడమే సువార్త. మరి బల్లలో చేయి వేస్తున్న నువ్వేం చేయాలి? ఆయన మరణం వరకు సువార్త ప్రకటించాలి. మనమేమో ఒక్కరోజు కూడా ప్రకటించాము, ఒక్కరికి కూడా ప్రకటించాం మనం సువార్త. మన ద్వారా ఒక్క కుటుంబం కూడా దేవుని సన్నిధికి రావట్లేదంటే మనం ప్రకటించట్లేదనే కదా అర్థం. మన ద్వారా ఒక్క నూతన కుటుంబం కూడా దేవుని దగ్గరికి రావట్లేదంటే మనం ఎవ్వరికీ సువార్త చెప్పట్లేదు అని అర్థం. కానీ మన ద్వారా ఒక్క కుటుంబమైన దేవుని దగ్గరికి రావాలి. ఒక నూతన కుటుంబాన్ని నడిపించాలి. ఒక నూతన కుటుంబాన్ని దేవుని దగ్గరికి నడిపించినప్పుడు అప్పుడు సువార్త జరుగుతున్నట్టు లెక్క. ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పటి వరకు చెప్పాలంట? మరణం వరకు, యేసు వచ్చే వరకు మనం ఏం చేయాలంట? మనము బ్రతుకున్నంత వరకు సువార్త చెప్పాలి. ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగుతున్నప్పుడు నాకెందుకులే అని అనుకోకూడదు. ఎంతోమంది ప్రాణత్యాగాలు ఎందుకు చేశారు? ఒక ప్రవీణ్ అన్న ఎందుకు మరణించాడు? ఒక చార్లీ కిర్క్ ఎందుకు మరణించాడు? యేసుక్రీస్తును చెప్తున్నందుకు, ప్రకటిస్తున్నందుకు వారి ప్రాణాలు తీశారు. అయినా సరే మనము కూడా ఎవరో చంపుతున్నారని మనం మానుకోకూడదు. మనము కూడా సువార్త ప్రకటించవలసిందే. రాజ్యాంగాన్ని అనుసరించి మన దేవుడు లేదా దేశ రాజ్యాంగం చట్టము మనకిచ్చిన హక్కును వాడుకొని మనం ప్రభువును ప్రకటించవలసిందే మరణము వరకు. సువార్త ప్రకటించాలి. ఈ సత్యం ఎవరు తెలుసుకోలేకపోతుండ్రు. తింటుండ్రు, వదిలేస్తుర్రు. ఏదో రొట్టె అనుకొని తింటుర్రు, ద్రాక్షరసం అనుకొని తాగేస్తున్నారు. ఆయన శరీరం అని ఆయన రక్తం అని గ్రహించక తీసుకుంటున్నారు. మంచిది కాదు. తీసుకున్న మన మీద బాధ్యత ఉంది. ఏంటి బాధ్యత అంటే మన మరణం వరకు మనం కూడా ఏం చేయాలండి?
సువార్త ప్రకటించాలి. చెప్తున్నారా? మీ పక్కింటి వాళ్ళకన్నా మాట్లాడుతున్నారా మీరు సువార్త? మందిరానికి రమ్మని ఆహ్వానిస్తున్నారా? పోనీ మీ సాక్ష్యం అన్నా చెప్తున్నారా? మీరెట్ట రక్షించబడినరు, ఏ విధంగా ప్రభువు నమ్ముకుర్రో ఏ రోజైనా మీరు చెప్పుంటారా? ఎప్పుడైనా ఆలోచించండి. ఏదో సాంప్రదాయంగా బద్ధంగా అందరు వస్తున్నారు, ఆదివారం వచ్చింది నేను కూడా చర్చికి వెళ్ళాలి, మరలా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నారే తప్ప నేను నూతన కుటుంబాలను దేవుని దగ్గరికి నడిపించాలని ఈరోజు ఎవరు బాధ్యతాయుతంగా ప్రవర్తించట్లేదు. ప్రియ దేవుని పిల్లలారా, నీకు బాధ్యత ఉంది. ఎంతవరకు నీ బాధ్యత అంటే నువ్వు సచ్చే వరకు. ఆ రోజు బాప్తిస్మంలో ఒక ప్రమాణం చేశావు, ఏమని? ఎంతవరకు నమ్మకంగా ఉంటావయ్యా, ఎంతవరకు నమ్మకంగా ఉంటావమ్మంటే ఆ రోజు ఏం చెప్పారు? మరణం వరకు నేను నమ్మకంగా ఉంటా అని చెప్పాము. మరణం వరకు నమ్మకంగా ఉండాలి, మరణం వరకు నమ్మకంగా సువార్తను కూడా ప్రకటించాలి. ఈ సత్యాన్ని ఎవరు మర్చిపోవద్దని మీ అందరికీ ప్రభు పేరిట తెలియచేస్తున్నాం. మరొక రెఫరెన్స్ చదువుకుందాం. 28వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. 28వ వచనం, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తనను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఏం చెయ్యాలంట? పరీక్షించుకోవాలి. ఈడికొచ్చి బల్లారాధన అనగానే మోకరించడం కాదు. 1వ తారీఖు నుంచి మరలా 1వ తారీఖు వచ్చేసరికి, మొదటి ఆదివారం నుంచి మరలా మొదటి ఆదివారం వచ్చేసరికి నేనేం తప్పులు చేశాను? మాట ద్వారా తప్పు చేశానా? క్రియల ద్వారా తప్పు చేశానా? నా చూపుల ద్వారా తప్పు చేశానా? నా ప్రవర్తన ద్వారా తప్పు చేశానా? నేనేం చేశాను అని నువ్వేం చేసుకోవాలి? నిన్ను నువ్వు, నన్ను నేనేం చేసుకోవాలి? పరీక్షించుకోవాలి. బల్లలో చెయ్యి వేస్తున్నావంటే నీ మీద నీకు పరీక్ష ఉండాలి. ఎందుకంటే నీ తప్పులు నీకు అర్థమవుతాయి, నా తప్పులు నాకు అర్థమవుతాయి. అంటే ఎవరి తప్పులను వారు పరీక్షించుకొని బల్లారాధనలో చెయ్యి వేయాలి. పరీక్షించుకోకుండా బల్లలో చెయ్యి వేసుకోకూడదు ఎవరు కూడా. మాటల్లో తప్పు చేశానా, క్రియల్లో తప్పు చేశానా, చూపుల్లో తప్పు చేశానా, నడకలో తప్పు చేశానా, పడకలో తప్పు చేశానా, నా ప్రవర్తన ద్వారా తప్పు చేశానా, దేవునికి ఎక్కడైనా ఎప్పుడైనా ఏ పరిస్థితిలోనైనా నేను నా ద్వారా అవమానకరమైన కార్యాన్ని నేను చేస్తే బల్లలో చెయ్యి వేసే ముందు ఒక్కసారి ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా నన్ను క్షమించయ్యా, ఈ విషయంలో నేను తప్పు చేశానయ్యా, ఇదిగో నా తప్పులు నీ ముందు ఒప్పుకుంటున్నానయ్యా. వాక్యానుసారంగా ఇదిగో అతిక్రమాన్ని దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని నీ వాక్యం సెలవిచ్చినట్టుగా నాకు నీ కనికరాన్ని దయచేయి ప్రభువా. నీ బల్లలో నేను చేయి వేస్తుండగా నన్ను పరిశుద్ధపరచు ప్రభువా. అరికాల మొదలుకొని నడినెత్తి వరకు నాలో ఉన్న ఇదిగో నా పాపాలన్నీ నా దేహమంతటిని కడిగి నీ రక్తముతో శుద్ధీకరించు ప్రభువా అని ప్రార్థించుకునే మనసుందా నీకు? పరిశీలన చేసుకునే మనసు ఉందా నీకు?
ఆలోచించాలి ప్రియ దేవుని సంఘమా. పరీక్షించుకోకుండానే తీసుకుంటారు, లెక్క లేకుండా తీసుకుంటున్నారు. లెక్క లేకుండా బల్లారాధనలో మనం చెయ్యి వెయ్యకూడదు అని మీకు ప్రభు పేరిట తెలియచేస్తున్న ప్రియ దేవుని సంఘమా. మరొక రెఫరెన్స్ చదువుకుందాం. అదే అధ్యాయంలో 11వ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందుతుని. ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. మనం ఏం చేయాలి? డైరెక్ట్ తినేసేయాలా? ఏం చేయాలా? ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి? నా కోసం నువ్వు ప్రాణం పెట్టావయ్యా, నీకు కృతజ్ఞతలు తండ్రి. నా కోసం నువ్వు రక్తం కార్చావయ్యా, నీకు కృతజ్ఞతలు తండ్రి. ఇంకెందుకు కృతజ్ఞతలు చెప్పాలి? నన్ను పోయిన మొదటి వారం నుంచి ఈ మొదటి వారం వరకు నీ కృపలో నన్ను, నా కుటుంబాన్ని, నా భర్తను, నా భార్యను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని నువ్వు క్షేమంగా ఉంచావయ్యా, నీకు ఏం చెప్పాలి? కృతజ్ఞతలు తండ్రి అని కృతజ్ఞతలు చెప్పి బల్లలో చేయివేయాలి. కృతజ్ఞతలు చెప్పేది లేదు, ఇదిగో ఈ పరీక్షించుకునేది లేదు, మరణం వరకు ప్రకటించేది లేదు, ఇదిగో పునరుత్థాన బలము పొందేది లేదు, జీవం గలవారమై ఉండేది లేదు, ఏమీ లేకుండా బల్లలో చేయేస్తారా? అలాగే వేస్తున్నారు. ఎంత నష్టం జరిగిద్దో తెలుసా? తనను తాను పరీక్షించుకోకుండా ఎవడైతే తింటాడో ఏం జరిగిద్దో మీకు తెలుసు కదా. ఏం జరిగిద్దో అక్కడే ఉంటుంది కదా. ఎవడైతే అయోగ్యముగా తినునో, చదువుతారా? ఉందా మీ దగ్గర? బల్లలో చేయి వేస్తే, అయోగ్యంగా చేయి వేస్తే ఏమవుతుందట? మరణం కొరకే. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పరీక్షించుకోకుండా తింటే, పరీక్షించుకోకుండా తాగితే, మన తప్పులు ఒప్పుకోకుండా తాగితే, తింటే, ఇదిగో అయోగ్యముగా చెయ్యి వేస్తే మనకే శిక్ష అని వాక్యంలో ఉంది. బల్లలో చేయి వేసేటప్పుడు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నా, ఎన్నో లాభాలు ఉన్నాయి తెలుసుకోండి. అందరిలాగా గుడ్డిగా మందిరానికి వచ్చేస్తున్నాం, ఏదో వెళ్ళిపోతున్నాం, నామకార్థ క్రైస్తవులాగా, ఆచార సంబంధమైన క్రైస్తవులాగా మీరెప్పుడు ఉండకండి. క్రైస్తవులంటే ఇదిగో వాక్యానుసారంగా ఉండేటట్టుగా ప్రయత్నించండి. ఎన్ని లాభాలు? 7 లాభాలు చెప్పాను. నెంబర్ 1, ఆయన బల్లలో చేయి వేయడం వల్ల వచ్చే లాభం, మనం జీవము కలిగి ఉంటాం లేదా నిత్య జీవాన్ని పొందుతామన్నది ఒకటో మాట. రెండో మాట, రెండో లాభం, పునరుత్థాన శక్తిని, బలాన్ని మనం పొందుకుంటాం బల్లలో చేయి వేయడం వల్ల. నెంబర్ 3, మనము దేవునిలో నిలిచి ఉంటాం, దేవుడు మనతో ఉంటాడు, స్థిరంగా ఉంటాం. బల్లలో చేయి వేయకపోతే భక్తి అంతా పోతుందండి. బల్లారాధనకు రాకపోతే అసలు భక్తే ఉండదు, దేవుడు అంటే లెక్కే ఉండదు, గుర్తుపెట్టుకోండి. బల్లలో చేయి వేస్తే భక్తి చాలా బాగుంటుందండి. బల్లలో చేయి వేయకపోతే అసలు భయభక్తులు అనేవి మనిషికి ఉండవు, లెక్క లేకుండా పోతుంది. నెంబర్ 4, మనము ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని బలలో చేయవేయాలి. నా కోసమే చనిపోయావు తండ్రి, నా కోసమే రక్తం కార్చవయ్యా, నా కోసమే ప్రాణం పెట్టవయ్యా, నా కోసమే ఇచ్చావు ఈ శరీరాన్ని, నన్ను పరిశుద్ధుడిగా మార్చడానికి ఇచ్చావయ్యా అని ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నెంబర్ 5, మరణం వరకు ఆయన చేసిన సువార్తను, ఆయన చేసిన త్యాగాన్ని సువార్తలాగా చెప్పాలి. మనం కూడా పరలోకం వెళ్ళాలంటే ఆయన ఎందుకు పుట్టాడో తెలుసుకోవాలి, ఎందుకు మరణించాడో తెలుసుకోవాలి, ఎందుకు నిత్య జీవం కలిగి ఉండడానికి తిరిగి పునరుత్థానుడై లేచాడో అలాగే మనం కూడా రావాలంటే ఇలాగ మన జీవితం ఉంటుందని మనం కూడా సువార్త ప్రకటించాలి. మన జీవితం కూడా జనన మరణ సువార్త ద్వారానే, జనన మరణ పునరుద్ధానం ద్వారానే మనకు నిత్య జీవం వస్తుందని ఇది ఈ కార్యక్రమం చేయడం వల్ల అనేది మనము సువార్త చెప్పాలి. నెంబర్ 6, మనలను మనం పరీక్షించుకోవడం అంటే మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. ఈ నెలంతట్లో నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను అన్నది మనము బాగా పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. మన మాటలను, మన ప్రవర్తనను, మన క్రియలను, మన బ్రతుకును అంతటినీ మనం పరీక్షించుకోవాలి. నెంబర్ 7, నెలంతా మన కుటుంబాలను కాపాడినందుకు ఆయన శరీరాన్ని మరలా మనం మంచోళ్ళం కాకపోయినా మరలా ఆయన శరీరాన్ని మన ముందు పెట్టినందుకు ఆయనకేం చెప్పాలి? మనం కృతజ్ఞతలు చెల్లించి, పాపాలను ఒప్పుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన శరీరాన్ని మనం భుజించాలి. ఇలా చేస్తే మనకు నిత్య జీవం వస్తుంది. అదిగో ప్రభు బల్ల వల్ల కలిగే లాభాలు మనకు అందుతాయి. అలా అర్థం చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పబడిన ఈ వాక్యము తండ్రి, బల్లారాధనలో పాల్గొంటే లాభం ఏంటి, బల్లలో మేము ఎందుకు చేయవేయాలి నాయన, పరమార్థం తెలుసుకోకుండా మేము తీసుకుంటున్నాం ప్రభు, ఆచార సంబంధంగాను తండ్రి నాయన, నామకార్థ క్రైస్తవులుగాను తండ్రి నాయన, లోకానుసారమైన భక్తిని చేస్తున్నామేమో, మమ్మల్ని క్షమించమని, నీ వాక్యానుసారంగా మమ్మల్ని మేము సరిచేసుకోగలిగిన భాగ్యాన్ని మాకు ప్రసాదించమని కోరుకుంటూ ప్రార్థిస్తూ మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తూ క్రీస్తునామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.